Hello viewers, welcome to Tej Properties.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వెంచర్ ఉప్పులూరు విజయవాడలో ఉంది. APCRDA with RERA approved layout అండి. ఏపీసీఆర్డిఏ నామ్స్ పరంగా 40 feet roads, footpaths, electricity, street lights, avenue plantation, children's park area, open gym, open function hall, అలాగే ఎంట్రన్స్ పెద్ద arch, 80 feet walls, solar ఫెన్సింగ్తో మనకు డిజైన్ చేయడం జరిగింది. Drinking water facility, underground drainage, APCRDA norms పరంగా అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయ్యాయండి. Spot registration, ready to construction అండి. మన వెంచర్లో రెండు విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఒక్కొక్క విల్లా వచ్చి 200 గజాల్లో కట్టడం జరిగింది. ఒకసారి మన వెంచర్ సరౌండింగ్ హైలైట్స్ ఒకసారి చూసుకుంటే, 5 కేఎం డిస్టెన్స్లో మన కంకిపాడు బందర్ రోడ్ హైవేకి వెళ్ళిపోవచ్చు అండి. అలాగే ఇటు 5 కేఎం డిస్టెన్స్లో గన్నవరం ఏలూరు రోడ్కి వెళ్ళిపోవచ్చు అండి. అలాగే మన వెంచర్ ఎగ్జాక్ట్ 3 కేఎం డిస్టెన్స్లో గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చేరవచ్చు. మన వెంచర్ నియర్లోనే గన్నవరం IT sectors, hospitals, colleges దగ్గరగా ఉన్నాయండి. అలాగే inner ring road, outer ring road కూడా దగ్గరగానే వెళ్తున్నాయి. మన వెంచర్ దగ్గరలోనే మెట్రో ప్రపోజల్ కూడా కన్ఫర్మ్ అయినట్లు గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. మన వెంచర్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉప్పులూరు రైల్వే స్టేషన్, బస్ స్టాండ్స్ ఉన్నాయండి. ఊరికి ఆనుకుని ఇళ్ళ నడుమున మన వెంచర్ ఉండడం జరిగింది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి.